trolling ఇప్పుడు సోషల్ మీడియాని పట్టి పీడిస్తున్నటువంటి ఒక వ్యాధి. ముఖ్యంగా cinema రంగంలో manchu family అంటే మంచు Mohan babu, Manchu Vishnu, manchu Lakshmi, Manchu Manoj వీళ్ళ ఫ్యామిలీకి సంబంధించినటువంటి ఇష్యూస్ని లక్షలాది మంది ట్రోలర్స్ వాళ్ళకి ఒక మానసికమైనటువంటి క్షోభ కలిగించే విధంగా, అదే సమయంలో ఎద్దేవా చేస్తూ ఎగతాళి చేస్తూ వాళ్ళని సోషల్ మీడియాలో వెంటాడి వేధించడం అనేది ఇటీవల కాలంలో బాగా ఎక్కువైపోయింది. దీనిపైన కేసులు పెట్టేందుకు సైతం Manchu Vishnu చర్యలు తీసుకోవడము, మా అధ్యక్షుడిగా ఉన్నటువంటి ఆయన ముఖ్యంగా ట్రోలర్స్ ఇది ఏమైనా చర్యలు తీసుకోవచ్చా పోలీస్ పరంగా అంటే ఖచ్చితంగా trolling కి సంబంధించి చట్టాలు లేకపోయినప్పటికీ ఐపీసీ కింద వేధింపుల చట్టం కింద కేసు నమోదు చేయొచ్చు. అంతేకాకుండా ఇన్ఫర్మేషన్ technology అమెండ్మెంట్ యాక్ట్ 2008 ప్రకారం కేసులు పెట్టవచ్చు. ముఖ్యంగా ఈ ట్రాలర్స్ అనేవాళ్ళు ఎక్కడెక్కడి నుంచో అంటే ఇతర దేశాల్లో కూడా ఉండొచ్చు, ఆన్లైన్ trolling కనుక ఎక్కడెక్కడి నుంచో చేస్తారు కనుక అంత ఈజీగా దొరికేటటువంటి అవకాశం ఉండదు. కానీ ఈ లోపలనే వాళ్ళకి డ్యామేజ్ ఎక్కువగా మానసికంగా డ్యామేజ్ చేయడానికి ట్రోలర్స్ ప్రయత్నం చేస్తూ ఉంటారు. మంచి ఫ్యామిలీని ఎప్పటి నుంచో ట్రోల్ చేస్తున్నారు. కానీ తాజాగా kannappa cinema కి సంబంధించినటువంటి విషయంలో కానీ ఇతరత్ర స్టేట్మెంట్ల విషయంలో కానీ వాళ్ళు వెంటనే ట్రోల్ చేయడము, దీనిని చాలా విస్తృతంగా ప్రచారం చేయడంతో ఈ ఫ్యామిలీకి సంబంధించి చాలా డ్యామేజ్ జరుగుతుందని చెప్పాలి. సాధారణంగా చూస్తే కనుక వీళ్ళు అంటే ట్రోలర్స్ ఒక బేస్ పట్టుకుంటారు. ఆ బేస్ పట్టుకుని ఆ బేస్ని ఆధారంగా చేసుకుంటూ చాలా తీవ్రమైనటువంటి క్షోభ కలిగించే రకంగా వెంటాడుతూ ఉంటారు. దీనిని సోషల్ మీడియాలో కానీ మానసికంగా కానీ చూడాలంటే సొసైటల్ డిజార్డర్ అని కూడా అంటారు, సొసైటల్ డిజార్డర్ అని కూడా అంటారు, మెంటల్ డిజార్డర్ అని కూడా అంటారు. అయితే దీనిని ముఖ్యంగా ఈ trolling చేసే వాళ్ళు పొందేటటువంటి ఒక వింత ఆనందం ఏంటంటే వాళ్ళు ఒక బేస్ పాయింట్ ఏం పట్టుకుంటారంటే వీళ్ళు అంటే ఈ trolling కు గురయ్యే వాళ్ళు ఇచ్చేటటువంటి ఒక స్టేట్మెంట్లు కానీ లేదంటే వాళ్ళు గతంలో చేసినటువంటి ప్రవర్తన కానీ వీటిని బేస్ చేసుకుంటూ ప్రజలకి ఎక్కువ ప్రజలకి ఆనందించే ప్రజలు ఈ రకమైనటువంటి ప్రజలు ఉంటారు కనుక వాళ్ళు ఆనందించేందుకు వాళ్ళ రేటింగ్ పెంచుకునేందుకు ఇలాగా ట్రై చేస్తూ ఉంటారు. ఇప్పుడు ప్రత్యేకించి manchu family టార్గెట్ కావడానికి వాళ్ళకి దొరుకుతున్నటువంటి బేస్ పాయింట్స్ గడిచినటువంటి 10-12 సంవత్సరాలుగా మంచు ఫ్యామిలీకి సంబంధించి ఎటువంటి హిట్ సినిమాలు లేకపోవడము, చాలా ఆర్థికంగా చిత్రాలన్నీ దెబ్బతిని ఉండడం, అయినప్పటికీ తాజాగా ఇటీవల కొన్ని ఇంటర్వ్యూల్లో Manchu Vishnu టాలీవుడ్కి సంబంధించి 5-6 అగ్రనాయకులను తీసుకుంటే స్టార్ హీరోస్లో తాను ఒకడని చెప్పడం, దాన్ని బేస్ చేసుకుంటూ ఎట్టకారిస్తూ చాలా ఎగతాళి చేసే విధంగా వ్యంగ్యంగా హేళనగా దీన్ని ట్రోల్ చేయడం. తర్వాత kannappa cinema కి సంబంధించి భారత చలనచిత్ర పరిశ్రమలోనే ఒక రికార్డుగా మిగులుతుందని చెప్పినప్పుడు గత ట్రాక్ రికార్డుని దృష్టిలో పెట్టుకుంటూ చేయడము, ఇవన్నీ తర్వాత manchu Lakshmiకి సంబంధించి చూస్తే అమెరికన్ యాక్సెంట్తో తెలుగు మాట్లాడుతూ ఉంటుంది కనుక దానిని కొంచెం వ్యంగ్యంగా వెటకరిస్తూ చేయడము, ఇవన్నీ ఆ కుటుంబానికి. Mohan babu మంచి నటుడు, విలన్గా చాలా పెద్ద నటుడు. ఒకనొక దశలో అయితే 80ల తొలి దశలో అయితే ఇప్పుడు మెగాస్టార్ అయినటువంటి చిరంజీవికి ధీటైనటువంటి నటుడుగా వీరు ఇద్దరు చాలా సినిమాలు సహ హీరోలుగా చేశారు. అటువంటి తర్వాత ఆయన విలన్కి వెళ్ళిపోవడం, తర్వాత క్రమేపీ మెగాస్టార్ ఇండివిజువల్ స్టార్గా పెద్ద స్టార్గా పెద్ద స్థాయికి, అంటే కంపారిటివ్లు ఇప్పుడు చూస్తే కనుక నటన పరంగా కానీ కమర్షియల్ విషయంలో చూస్తే కనుక దక్షిణాదిలోనే అగ్ర హీరోల్లో ఒకరుగా మెగాస్టార్ నిలుతారు. Mohan babu ట్రెండ్ అనేది ఎప్పటికప్పుడు పోతూ ఉంటుంది కనుక Mohan babu ఏ రకంగానూ కూడా కంపారిజన్ కాదు, తులనాత్మకంగా చూసినప్పుడు ఇద్దరిని ఏ రకంగానూ పోల్చి చెప్పలేము. కానీ Mohan babu సైతం ఇచ్చేటటువంటి స్టేట్మెంట్లో తనను తాను చిరంజీవితో పోల్చుకోవడం, చిరంజీవి కంటే పెద్ద నటుడిని అన్న కోణంలో వ్యాఖ్యలు చేయడంతో దీనిని ఒక trolling అంశంగా తీసుకుంటూ వెటకారించేటటువంటి అవకాశాలు ఉంటూ ఉంటాయి. సాధారణంగా దీంట్లోనే అంటే ఈ Manchu Manoj, Manchu Vishnu, Manchu Lakshmi, మంచు Mohan babu వీళ్ళు ఇచ్చేటటువంటి స్టేట్మెంట్ల ఆధారంగా చేసుకుంటూ ట్రోలర్స్ దానిని ఒక రకంగా చెప్పాలంటే పరిహాసాస్పదంగా, హేళనగా, వ్యంగ్యంగా చేస్తూ ఉంటారు. దీని మీద చట్ట ప్రకారం చర్యలు తీసుకునేందుకు, కేసులు నమోదు చేసేందుకు అవకాశం ఉంది. కానీ వాళ్ళని పట్టుకోవడం, trolling ఎక్కడి నుంచి చేస్తున్నారు, ఏ దేశం నుంచి చేస్తున్నారు, ఏ ప్రాంతం నుంచి చేస్తున్నారు, అది పట్టుకోవడం అనేది అంత ఈజీ కాదు. అందువల్లనే ట్రోలర్స్ విషయంలో సాధ్యమైనంత వరకు సెలబ్రిటీస్ చాలా దూరంగానే ఉంటారు. సెలబ్రిటీస్ ఏమి కూడా పెద్దగా స్పందించరు. కానీ manchu family మాత్రం ఈ trolling యొక్క తాకిడిని, తీవ్రతని తట్టుకోలేక పోలీస్ కేసులు సైతం పెట్టాలని నిర్ణయం తీసుకోవడము, ఒకవేళ 10-12 మందిని కనుక పట్టుకుని అరెస్ట్ చేసి తగినటువంటి శిక్షలు వేయగలిగితే మిగిలిన సెలబ్రిటీలకు సైతం ఈ trolling బాధ అనేది తగ్గుతుందనే చెప్పాలి.